హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లక్షవారం కదండి, ఇంక తెల్లవారే లేసాను. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నానండి సింపుల్గానే. పూజ అయిపోయిన తర్వాత ఇంకా నైటే ఇడ్లీ పప్పు అయితే నానబెట్టానండి. అంటే పొట్టు మినపప్పు నానబెట్టాను. అది తెల్లవారికి నానితే చక్కగా కడిగేసి రుబ్బుకోవడానికి బాగుంటుంది కదా అనేసి నైట్ నానబెడతాను అనమాట. ఇంక పొట్టు అయితే తీసి ఇంకా రుబ్బేసి నూక కలిపేసాను అనమాట. ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ చట్నీ చూస్తున్నారు కదా, పల్చగా చేశానండి. అయితే కొద్దిగా ముద్ద చట్నీ తీసి పక్కన పెట్టేశాను. మిగతా చట్నీలోనే కొంచెం నీళ్ళు వేసి పల్చగా కలిపాను అనమాట. ఎప్పుడైనా సరే ఇడ్లీలోకి కారం కారంగా పల్చని చట్నీ వేసుకుని తింటే వేడివేడి ఇడ్లీలో చాలా బాగుంటుందండి. నాకు అదే అలవాటు అనమాట. అప్పట్లో ఎక్కువగా ఇడ్లీ కొనుక్కున్నప్పుడు, చిన్నప్పుడు అనమాట, ఇడ్లీ కొనుక్కున్నప్పుడు ఒక ఐదు రూపాయలు పట్టుకెళ్తే ఐదు ఇడ్లీ మీద ఐదు ఇడ్లీ వేసేవారండి. గిన్నెలోని ఐదు ఇడ్లీ వేసి దాని మీద వేడి వేడిగా ఇడ్లీలోనే చక్కగా ఇలా పల్చని చట్నీ వేసి ఇచ్చేవారు అనమాట. సూపర్గా ఉండేదండి అప్పుడు అలవాట్లు అయితే. ఇంక ఇప్పటికీ పోలేదు. అప్పుడప్పుడు ఇడ్లీ పెడితే అలాగే చేస్తాను నేనైతేనే. ఇంకా టిఫిన్ అయితే చేస్తామండి. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వడియాలు పెడుతున్నాను అనమాట. మొన్న ఒకసారి ఒకసారి అయితే అక్క తెలగపిండి పంపించిందండి. ఇంతకుముందు పెట్టిన వడియాలు అయిపోయి కొన్నే ఉన్నాయి. మళ్ళీ అక్క అయితే ఒక రెండు కేజీలు పిండి పంపించిందనమాట. ఇంకా అది కలిపేసి ఉంచేసానండి. మన వర్షాలు కదా పడ్డాయి, వర్షాలు అప్పుడు ఇంక పెట్టడానికి కావాలని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనమాట. ఇంక ఈరోజు అయితే ఎండ కాస్తుంది కదా అనేసి వడియాలు పెట్టేశాను. ఇంకా అమ్మాయి అయితే పిల్లలైతే ఇద్దరు కొద్దిగా సాయం చేశారు. ఇంకా వడియాలు పెట్టేసి ఇలా ఎండలో వేస్తాను అనమాట. ఈరోజైతే ఎండ ఎక్కువగానే కాసిందండి. ఈ నాలుగు రోజులు బట్టి వర్షాలకి ఈరోజు ఎండకి కరెక్ట్గా నా వడియాలు అయితే చక్కగా ఎండిపోయండి. కాకపోతే కొంచెం పచ్చి ఉన్నాయి అనమాట లాస్ట్కి. ఇంక మా పొట్టుగడ చూస్తున్నారా, ఏ పక్షులు రాకుండా చక్కగా మంచం దగ్గర కాపలా కాసాడనమాట. ఇంకా మధ్యాహ్నం వంట అంటే ఇంకా రైస్ ఒకటే వండానండి. పెద్దమ్మాయి అయితే కూర తీసుకొచ్చింది, బంగాళదుంప కూర చేసిందంట, తీసుకొచ్చింది అనమాట. ఇంకా కొంచెం తలనొప్పిగా ఉందండి, ఇంకా అందుకనేసి పెరుగన్నం తినాలనిపించింది. ఇంకా చారు కూర ఇంకేం వేసుకోవాలనిపించలేదు. మొన్న అల్లం పచ్చడి పెట్టాను కదండి, అదైతే ఇంకేసుకొని పెరుగన్నం తినేస్తాను అనమాట. ఇంకా చిన్నమ్మాయి అయితే పెద్దమ్మాయి కూర తీసుకొచ్చింది కదా, అది వేసుకుని తిన్నది. ఇంక ఈరోజు వంట అయితే ఇంక ఇదేనండి ఇంట్లోని. ఇంకా భోంచేసిన తర్వాత కాసేపు పడుకున్నానండి, తలనొప్పిగా ఉందనేసి. ఇంకా లైస్ చూసేసరికి ఎండ కూడా పోయింది. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా చక్కగా వడియాలు కూడా తడారాయి అనమాట. ఇంకా ఇంకెందుకు ఇలా ఉంచడం అలాగనేసి, ఇంకా ఎండ కూడా లేదు కదా అనేసి ఇంకా పళ్ళెలతో పెట్టినవైతే ఇంట్లో పెట్టేశానండి వంటగదిలోని. ఇంకా పేపర్ మీద పెట్టాను కదా, అవన్నీ కూడా వేరే ప్లేట్లో ఇలా తిరగేసి పెట్టాను అనమాట. ఇంకా వడియాలు తీసిన తర్వాత ఇంక టీ పెట్టుకుందాం అనుకున్నానండి.
టీ పెట్టుకునే టీ పెట్టుకుందాం అనుకునేసరికి పాలు అయిపోయి పాలు అయిపోతే ఇలా పాలపొడి ప్యాకెట్లు అప్పుడప్పుడు మా వారు తీసుకొస్తారులేండి, ఎందుకంటే ఇంకా ఇలాగ అవసరం పడుతుంది కదా అనేసి. ఈరోజు పాలు లేవు కదా అనేసి ఒక రెండు ప్యాకెట్లు చింపేసి టీ అయితే పెట్టాను. పాలు పెట్టుకున్నంత టేస్ట్ అయితే ఉండదండి, కాకపోతే పాలు లేనప్పుడు ఇలాగ అవసరానికి ఆదుకుంటాయి అన్నమాట ఈ ప్యాకెట్లు అయితేనే. ఇంకా అల్లం చితకొట్టేసి టీ అయితే పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి నేను కూడా టీ తాగేసాను అనమాట. మొన్న ఈ సోఫాల మీదకి చూస్తున్నారు కదా, ఆన్లైన్లో బుక్ చేసిందండి మా పెద్దమ్మాయి షీట్లు, చాలా బాగున్నాయండి. ఇంకా అవైతే వేసాను, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, సోఫాలు కరెక్ట్గా తీసుకుందనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా చూస్తున్నారు కదా రేగు వడియాలన్నమాట, మా వారు తీసుకొచ్చారండి. చూస్తున్నారా, చాలా ఇష్టం మా ఇంట్లో మాకు అందరికీ కూడా రేగు వడియాలంటేనే. ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇందులో మొత్తం చాలా వడియాలు ఉన్నాయనుకోండి. అప్పట్లో ఈ వడియాలు పావలాకి రెండు ఇచ్చేవారండి కొట్ల మీద అయితేనే. ఇంకా అంటే ఇంట్లో ఎప్పుడు తయారు చేయలేదండి నేను, ఎప్పుడైనా మా వారు అలా తీసుకొస్తేనే తింటాను, నాకు చాలా ఇష్టం ఈ వడియాలు అయితేనే. చూస్తున్నారు కదా, మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. రేగు వడియాలంటే కారం కారంగా, పుల్ల పుల్లగా, తీ తీయగా చాలా బాగుంటాయండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ పువ్వులు ఏరుతున్నానండి. పువ్వులు అయితే బాగా ఇంకా పూసి రాలిపోతున్నాయి అనమాట, ఏరట్లేదు. ఇంకా ఈరోజు అయితే పువ్వులు ఏరుతున్నాను, మాల కడదాం కదా, అనవసరంగా కింద పడిపోతున్నాయి పువ్వులు అనేసి. అయితే పువ్వులు ఎందుకు ఏరుతున్నానంటే రేపు అక్కలు ఊరెళ్ళే పని ఉందండి, కోడలు చూడడానికి వెళ్ళాలి, ప్రెగ్నెంట్ కదా, అందుకనేసి అమ్మాయిని చూడడానికి అనేసి వెళ్ళాలన్నమాట. అంటే పురుటికి తీసుకెళ్ళిపోయారండి వాళ్ళ అమ్మగారు. ఇంకా అక్కడికి అక్క దగ్గరికి వెళ్ళి అక్క నేను చెల్లి కలిసి వెళ్తాం అనమాట అమ్మాయి దగ్గరికి. ఇంకందుకనేసి పువ్వులు ఎలాగా ఉన్నాయి కదా, ఇంకా ఏరేసి మాల కడదామనేసి ఇంకా ఇక్కడైతే పువ్వులన్నీ ఏరానండి. ఆ తర్వాత చామంతి మొక్కలు వేసానండి, అవి కూడా చక్కగా మొగ్గలు అయితే వచ్చాయి. వైట్ చామంతి వైట్ చామంతి అండి ఇవి. చూస్తున్నారు కదా, ఈ పువ్వులు కూడా ఎంత బాగా పూసాయో. చూసారు కదండి వీడియో. ఈరోజు అయితే వీడియో ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చిందో అయితే కూడా కింద కామెంట్లో తెలియజేయండి.